జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలోని కొడకండ్ల మండల బీఆర్ఎస్ పార్టీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు మాజీ మంత్రి Errabelli Dayakar Rao. అనంతరం మండల పార్టీ అధ్యక్షుడు సిందే రామోజీని సత్కరించి కుర్చీలో కూర్చోబెట్టారు. ఈ సందర్భంగా Errabelli Dayakar Rao మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన బోగస్ 420 హామీల వల్ల ప్రజలు మోసపోయారని తెలిపారు.
ఒక కంట్రీ, ఒక స్టేట్కి పోయిన డాలస్, మన వరంగల్ 250 కార్లు వేసుకొని వచ్చారు. వరంగల్ 250 కార్లు వేసుకొని ఒక్క రోజు పని పోతేనే ఎంత కష్టపడతారు. అమెరికాలో పని వదిలిపెట్టుకొని 250 కార్లు వేసుకొని నన్ను ఊరేగింపు తీసుకుపోయారు. చూసారుగా టీవీలో చూసారా? అది ఏంది అమెరికాలో అదే అంటారు వాళ్ళు. ఎవ్వరు వచ్చినా అంత రెస్పాన్స్ లేదు. బిజినెస్ మీటింగ్లు పెట్టారు, వరంగల్ కులాల వైజ్గా మీటింగ్లు పెట్టారు, పద్మశాలిలో మీటింగ్ పెట్టారు, వైశ్యాసులో మీటింగ్ పెట్టారు. అంటే అంత రెస్పాన్స్ వచ్చింది మనకు. మళ్ళా దయాన్న మంత్రి అవుతాడు, దయాన్న అంటే ఒక మంచోడు అని వరంగల్ జిల్లా అందరికీ తెలుసు. దయచేసి మంచి రోజులు మనకున్నాయి. నిన్న దుబాయ్ పోయారు, ఆడ కూడా 300 మంది వ్యాపారస్తులే మంచి మీటింగ్ పెట్టారు. ఎప్పుడో వెళ్ళిపోయిన వాళ్ళు 20 ఏళ్ళు 30 ఏళ్ళ కింద పోయి ఆడ బిజినెస్ సెటిల్ అయ్యి వాళ్ళు కూడా బాగా రెస్పాన్స్ ఇచ్చారు. ఎక్కడికి పోయినా మళ్ళా కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతాడనే నమ్మకం ప్రజలలో వచ్చిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మనంగా చెప్పేది కాంగ్రెస్ వాళ్ళు అంటారు. ఓ మంత్రి నాకు అన్నాడు, ఓ రా రా కాబోయే మంత్రి రా రా అంటారు నన్ను. ఎందుకే అందరి ముందర అంటావు ఇజ్జత్ తీసుకుంటావు అని నేను అన్నా. అంటే వాళ్ళకు కూడా తెలిసిపోయింది. మనకు మంచి రోజులు వస్తే నేను గ్రామ ఎంపీటీసీ వైజ్గా కూడా రివ్యూ చేస్తా. దయచేసి నేను ఇన్ఛార్జ్లో కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఫుల్ టైం ఇవ్వండి, ఏదో గాలికి మీటింగ్ పెట్టద్దు. ఆ ఎంపీటీసీలో మనం ఏ ఊరు వీక్ ఉన్నది, ఏ ఊళ్ళో మనం ఆర్గనైజ్ చేస్తే బాగుంటుంది, ఎవరిని యాక్టివ్గా చేస్తే బాగుంటుంది, మన కష్టపడ్డోళ్ళు ఎవరు, కులాల వైజ్గా కూడా తీయాలి యాక్టివ్గా. ఈ నెల రోజులు దయచేసి, ఈ నెల రోజులు ఎందుకంటున్నా అంటే నెల రోజుల తర్వాత మనం ఫ్రీగా ఉన్నా ఏం కాదు, వాళ్ళు 2 నెలల లోపల ఎన్నికలు పెడతారు. 2 నెలల లోపల 3 ఎన్నికలు వస్తాయి, సర్పంచ్, ఎంపీటీసీ, మున్సిపాలిటీ. 2 నెలల లోపల ఒడగొడతారు వాళ్ళు. ఫస్ట్ ఎంపీటీసీ ఎందుకు పెడతాను దొరికానా? సర్పంచ్లు కాంగ్రెస్ వాళ్ళు ముగ్గురు నలుగురు పోటీ పడతారు కదా, ముగ్గురు నలుగురికి ఇస్తాం ఇస్తాం అని ఆశ పెట్టి షోలా పువ్వు పెట్టి ముగ్గురు వాడుకుందామని ఎంపీటీసీలు మొదలు పెడతారు, తర్వాత సర్పంచ్ ఎన్నికలు.